హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై టీడీపీ శ్రేణులు దాడికి దిగిన విషయం తెలిసిందే. అయితే అంబటికి ప్రాణహాని ఉంది, భద్రత కల్పించాలంటూ డీజీపీకి వైసీపీ లేఖ రాసింది. అంబటి రాంబాబు ఇంటిపై టీడీపీ శ్రేణులు దాడికి దిగిన విషయం దిగారు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ శనివారం నాడు గుంటూరు నవభారత్ నగర్లోని అంబటి ఇంటిని ముట్టడించి కార్, ఆఫీస్ అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఈ దాడిని వైసీపీ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ నేపథ్యంలోనే ఘటనపై డీజీపీకి వైసీపీ లేఖ రాసింది. గుంటూరులో పరిస్థితి చేయిదాటిపోతోందని, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. అంబటి రాంబాబుపై హత్యాయత్నం జరిగిందని, ఆయనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేశారు. ఇక అంబటికి వెంటనే కట్టుదిట్టమైన భద్రత ఇవ్వాలని కోరారు. సంఘ విద్రోహ శక్తులు అంబటి ఇంటిపై దాడి చేశారని పేర్కొన్నారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావాలని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి డీజీపీ లేఖ ద్వారా మెయిల్ చేశారు. డీజీపీకి లేఖ ద్వారా మెయిల్ చేయడం జరిగింది. అలాగే చీఫ్ సెక్రటరీ డీజీపీకి ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదని పార్టీ నేత బొత్స సత్యనారాయణ అన్నారు. మరోవైపు వైసీపీ అధినేత వైఎస్ జగన్ అయితే అంబటి రాంబాబుకు సంబంధించి స్పందించారు. అంబటి రాంబాబు వ్యవహారంపై ఆ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ స్పందించారు. శనివారం సాయంత్రం అంబటి రాంబాబుకు ఫోన్ చేశారు. చంద్రబాబు ఆటవిక రాజ్యాన్ని నడుపుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో టీడీపీ నేతల అరాచకాలు తారాస్థాయికి చేరాయని ఫైర్ అయ్యారు. అంబటి రాంబాబుకు మొత్తం పార్టీ అండగా ఉంటుందంటూ భరోసా ఇచ్చారు. ఈ అరాచక పాలనను ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తున్నారని, వాళ్లే సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్తారని అన్నారు. అంబటి రాంబాబు వ్యవహారంలో పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని సీరియస్ అయ్యారు. అంతకుముందు తాను చేసిన వ్యాఖ్యలపై అంబటి రాంబాబు రియలైజ్ అయ్యారు. ఇంత పెద్ద వయసులో తాను అలా మాట్లాడడం తప్పేనని, టీడీపీ కార్యకర్తలను తిట్టి ఉండాల్సింది కాదంటూ వైసీపీ నేత అంబటి రాంబాబు అన్నారు. నేను చంద్రబాబును బూతులు తిట్టలేదు, చంద్రబాబును తిట్టాల్సిన అవసరం లేదు, రాజకీయ విమర్శ చేస్తాను, కార్యకర్తలు మాత్రం తిట్టకుండా ఉండాల్సి ఉంది. అరెస్టు చేస్తామని బెదిరిస్తే భయపడే ప్రసక్తి లేదు, అరెస్టుకు సిద్ధంగా ఉన్నాను, ఈ ఇష్యూలో నాదేం తప్పు లేదు, వాళ్ళు నన్ను తిట్టారు, నేను వాళ్ళని తిట్టాను అంతే అంటూ అంబటి పేర్కొన్నారు. చూడాలి మరి ఈ విషయం ఏ ఎటువంటి మలుపులు తిరుగుతుందో.